హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తుంటే please like, share, subscribe to my channel. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే ఎంకరేజ్ ఇవ్వండి. ఇవాళ వీడియోలో అయితే పిల్లలకి ఈజీగా స్నాక్స్ అయితే నేను ప్రిపేర్ చేస్తానండి. చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ముందుగా అయితే ఇదైతే రైస్ ఫ్లోర్ అండి. అలాగే ఇది వచ్చేసి ఒకటి శనగపిండి, అలాగే ఇవి నార్మల్ పుట్నాల పప్పులు అండి. ఇవన్నీ ఫస్ట్ అయితే నేను జల్లి పట్టించుకుంటానండి. ఇప్పుడే కాదండి, ఎప్పుడైనా సరే ఏ పిండి అయినా సరే మనం స్టోర్ చేసుకున్నా లేదా అప్పటి నుంచి తెచ్చుకున్నా కూడా, అంటే బయట నుంచి తెచ్చుకున్నా కూడా మనమైతే ఇలాగే జల్లెడ పట్టుకుంటే కొంచెం మంచిదండి. ఎందుకంటే పురుగు ఉంటుందనే కాదు, రవ్వ, చిన్న చిన్న చక్కెర ఏంటి అవి కొంచెం ఉంటాయండి, అవన్నీ పోతాయి. అందుకే నేను ఇలా జల్లి అయితే పట్టుకుంటానండి. ఇలా జల్లి పట్టుకున్న తర్వాత ఏదైనా చేసుకుంటాను. ఇప్పుడు మనకి శనగపిండిలోకి ఎంత కారం అయితే కావాలో అంత కారాన్ని అయితే యాడ్ చేశానండి. అలాగే ఇందులోకి సాల్ట్ అనేది యాడ్ చేసేసి, అలాగే కొంచెం అది ఉంటుంది కదా అండి వాము, ఆ వాము అయితే వేస్తున్నానండి. మీరు జీలకర్ర మాత్రం వేసుకోవద్దండి, సన్నకారాలు కాబట్టి మనం ఒత్తేటప్పుడు అది అనేది అంటే ఆ హోల్కి జీలకర్ర అనేది అంటే అడ్డుపడేసి మనకు సరిగ్గా ఆయిల్లో పడవన్నమాట. అందుకని మీరు ఇలా వాము వేసుకోండి. ఇలా చేత్తో ఇలా నలిపి ఇలా వేసుకొని మొత్తం పిండి అంతటిని బాగా కలపండి. ఒకసారి కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనమైతే ఈ పిండిని ఒక ముద్దలాగా కలుపుకోవాలండి. ఎక్కువగా లూజ్ చేయకూడదు. లూజ్ ఎక్కువగా చేయడం వల్ల మనకి ఆయిల్ అనేది పీల్చేస్తుందండి కారాసు. కాబట్టి ఎక్కువ ముద్దలాగా అంటే నీళ్ళు ఎక్కువ పోయకుండా మనం చూసి సరిపడా పోసుకొని ఒక చపాతీ పిండి కన్నా కొంచెం మెత్తగా సాఫ్ట్గా ఉంటే సరిపోతుందండి. మరీ చపాతీ పిండిలా ఉండకూడదు, ఒత్తేటప్పుడు గట్టిగా ఉంటుంది. కాబట్టి చూసి కొంచెం మెత్తగా నేను చూపిస్తానండి చూడండి. ఈ టైప్లో కనుక కలుపుకుంటే మనకి ఒత్తినప్పుడు ఈజీగా పడిపోతాయి. అలాగే కారాలు కూడా ఎక్కువ ఆయిల్ పీల్చకుండా ఉంటాయండి. ఇంతే అండి. ఇప్పుడు ఇదైతే ఇంకా మనకి రెడీ అయిపోయినట్టే. ఇది పక్కన పెట్టేసి మనం ఇంకొక కారాస్కి ఏం కావాలో అవి కలుపుకుందామండి. నేనైతే ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ స్నాక్స్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను పిల్లల కోసం. ఇంకా ఈ శనగపిండి పక్కన పెట్టేసి నేను ఇప్పుడు ఇందులోకే ఇంకొక స్నాక్స్కి అయితే నేను ప్రిపేర్ చేస్తాను అండి. ఇంకొక స్నాక్స్కి ఇందులో బియ్యపిండి అయితే ఫస్ట్ నేను జల్లి పట్టుకుంటున్నాను అనమాట. ఇలా జల్లి పట్టుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పప్పులు ఉంటాయి కదండి, పుట్నాల పొడిని ఇందులోకి అయితే మిక్సీ పట్టేసి యాడ్ చేస్తానండి. ఇలా మిక్సీ పట్టిన పుట్నాల పొడిని మెత్తగా అయితే పట్టుకోవాలండి. ఇలా మెత్తగా పట్టుకున్న తర్వాత మనం పిండిలోకి అయితే యాడ్ చేసుకుందాము. యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కారం ఎంత కావాలి, లేకపోతే ఉప్పు ఎంత కావాలి, అలాగే జీలకర్ర వేసుకుంటామా వాము వేసుకుంటామా అనేది మీ ఆప్షనల్ అండి. నేనైతే ఇక్కడ జీలకర్ర వేస్తున్నాను. నా దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేవు కాబట్టి నేను ఇక్కడ ఇలాగా కారం పొడిని అయితే యాడ్ చేసుకున్నాను అండి. ఇన్ కేస్ మీకు మిరియాలు కావాలంటే మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే ఒక్కలొక్కలుగా ఉండాలంటే పలుకులు పలుకులుగా ఉండాలన్నమాట మిరియాలు అయితే.
అలా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా వాటర్ పోసుకుంటూ నిదానంగా అంటే ఎక్కువ లూజ్ లేకుండా అలాగని ఎక్కువ గట్టి లేకుండా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటేనే మీకు మంచిగా కరకరలాడుతూ మీకైతే చక్రాలు వస్తాయండి. ఈ పిండే కాదండి, మీరు శనగపిండితో కలుపుకున్నా సరే మంచిగా అంటే గట్టిగా లేకుండా అలాగని లూజ్గా లేకుండా ఉంటే ఆయిల్ పీల్చు, అలాగే చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇంక ఇలా కలుపుకున్న పిండిని అయితే మనము పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనకి ఏమేం కావాలో అవన్నీ ఫస్ట్ అయితే చేసుకుందాం అనమాట. ఇంకా ఇదిగోండి రెండు పిండిలు అయితే ఇక్కడ పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ నేను పిండి జల్లి పట్టేటప్పుడు అయితే ఇదంతా కొంచెం గలీజ్ అయిపోయిందండి. కాబట్టి ఇదంతా క్లీన్ చేసేసి ఫస్ట్ మళ్ళీ వంటలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇప్పుడైతే నా దగ్గర మురుకులది అయితే ఇది ఉందండి. ఇట్లా ఒత్తుకునేది లేదు, ఇలా తిప్పుకునేది ఉంది. అండ్ అలాగే నాకు దగ్గర సన్నగా లేదండి, ఇలా మీడియం సైజులో ఉందన్నమాట. అండ్ ఇలా స్టార్ షేప్లో అయితే ఉంది. ఇంకా ఇలా పెద్దగా అంటే ఇట్లా మూడు వచ్చాయన్నమాట. మామూలుగా అయితే ఇట్లా ఒకటి సింగిల్ హోల్ అనేది వస్తుందండి, అదైతే లేదు. ఇంకా కాబట్టి నేను సన్నకారాలు అండ్ అలాగే ఆ చక్రంతో ఒకసారి కారాస్ ట్రై చేద్దామని చూస్తున్నాను. ముందుగా బాండిల్ పెట్టేసి కొంచెం ఒక ప్లేట్లోకి ఆయిల్ తీసుకోవాలండి. కొంచెం ఒక చుక్క డ్రాప్, అంటే మనం వేసే ఇవి చక్రాలు ఉంటాయి కదండి, అవి అనేది ఆయిల్లో వేసినప్పుడు కొంచెం చేతికి రావడానికి గంటికి రావడానికి మాత్రమే, అంటే ప్లేట్ కతుక్కుపోకుండా అనమాట ఆయిల్ పూసేది ప్లేట్కి. ఇంకా మేమైతే ఇలా చిన్న చిన్న చక్రాలు ఎప్పుడూ ట్రై చేయలేదండి. ఫస్ట్ టైం అయితే నేను ట్రై చేశాను, నాకైతే వచ్చాయి. కాకపోతే పర్ఫెక్ట్ షేప్ అయితే రాలేదనమాట. ఫస్ట్ టైం కదా అండి, ఇలాగొచ్చాయన్నమాట. అంటే ఇవే వేయంగా వేయంగా ఆ రోజే నాకు కొంచెం పెద్ద చక్రాలు అయితే మంచిగా వచ్చాయండి. నేను చిల్లులు గంట ఉంటుంది కదా, దాని మీద అయితే వేసానమాట. వేస్తే నాకైతే వచ్చాయి. మేము ఎప్పుడు ఇలా చిన్నగా చేసుకోమండి, పెద్దగా అయితే ఒకటే రౌండ్ ఉంటుంది కదండి, అలా చేసుకుంటామన్నమాట. ఇదిగోండి ఈ చిల్లు గంటల మీద అయితే పర్లేదండి, ఒకటి కాకపోతే రెండోది అయితే బాగానే వచ్చింది. ఇలా నిదానంగా తిప్పుకుంటున్నానండి. ఈ మూత కూడా మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలండి, లేకపోతే మీరు ఇలా తిప్పేటప్పుడు మూత కనుక సరిగ్గా లేకపోతే ఆయిల్లో జారిపడే అవకాశం ఉంటుందండి. ప్లీజ్ కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇంకా ఇక్కడ ఆయిల్ కాగిందా లేదా చూసాను, చూస్తే ఆయిల్ అయితే కాగిందండి. ఇంకా ఇలా చక్రాలని అలా ఉంచేసి ఇంకా అలాగైతే వేసేసుకోవాలన్నమాట. ఇంకా ఇలా వేసుకొని అటువల్ల ఇటువల్ల కాల్చుకోవాలండి. మనకైతే పైన నురగ అనేది తేలుతుంటే బుడగలు నురగ లేకుండా ఉంటుందండి. అప్పుడైతే ఇవి కాలినట్టు అర్థం. తీసేసానండి. చూడండి, ఫస్ట్ టైం చేసిన నాకైతే షేప్ రాకపోయినా కారేస్ అయితే బాగున్నాయండి. కారేస్ చేయడం ఫస్ట్ కాదండి, నేను ఆ రౌండ్గా చుడతాం కదా చిన్నవి, అవి చేయడం ఫస్ట్ అండి. కారేస్ అయితే చాలా బాగున్నాయి, ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇక్కడ చూడండి, అలా వేసుకున్న ఫస్ట్ టైం కదండి. మేము ఇలా పెద్దగా వేసుకుంటామండి, మాకు ఇదే అలవాటు. అండ్ అలాగే ఇలాగే వేసుకుంటామండి మేము పెద్దగా చక్రాలు అనేది. ఎప్పుడు అట్లా చిన్న చక్రాలు అనేది మాత్రం ట్రై చేయలేదు మేము ఇంతవరకు. ఇంకా ఇలా చక్రం వేసేసిన తర్వాత ఆయిల్ పైకి పొంగుతుందండి, చూసి వేసుకోవాలండి. ఇలా ఆయిల్లో బాగా కాల్చిన తర్వాత ఒక పక్కనే కాల్చుకోకూడదండి, ఇంకొక పక్కకి టర్న్ చేయాలి మనం. టర్న్ చేస్తేనే ఇంకొక పక్క కూడా మనకి ఆయిల్లో మునగకుండా ఉంటుంది కదా, అది కూడా బాగా కాలుతుందనమాట. ఇలా కాల్చుకొని దాన్ని అయితే మనం తీసి పక్కన వేసేసుకోవచ్చండి. అంతే, ఎక్కువసేపు అయితే కాలకూడదండి. చూడండి మనకి ఇక్కడ బురగ కానీ ఆయిల్ అనేది ఎక్కువగా తేలట్లేదు, అందుకని అలాగైందనమాట. నేను చిన్న చక్రం తయారు చేశాను అన్నాను కదండి, అదిగోండి ఆ చిన్న చక్రం కూడా అట్లా నీట్గా వచ్చింది. లాస్ట్ అంటే చెప్పాను కదండి వేయంగా వేయంగా ఒక చక్రం చిన్నది బాగా వచ్చిందని, అదేనండి అది చూపిస్తుంది, బాగొచ్చింది. ఇంకా ఇలాగే వీటన్నింటినీ ఇలాగే పెద్ద చక్రాలుగా అయితే వేసుకున్నానండి. ఇంకా నేను చిన్న చక్రాలను అయితే మాత్రం వేయలేదు, నాకు ఇంకా చిన్న చక్రాలు లేట్ అవుతుంది, ప్లస్ అలాగే మనకి వాటి షేప్ అయితే సరిగ్గా రావట్లేదు. ఇంకా అందుకని మొత్తం అన్ని చక్రాలని ఇలాగే చేసేసానండి మొత్తం అన్నిటినీ. ఇక్కడ మీకు కలర్ కనిపించకపోవచ్చండి, ఎందుకంటే నాకు పైన లైటింగ్ ఉంది, అలాగే నా మొబైల్ దగ్గర లైటింగ్ ఉంది, కిటికీ లైటింగ్ ఓపెన్ చేశాను కాబట్టి అలా కలర్ కనిపిస్తున్నాయి. ఇప్పుడు చూడండి మీకు మంచి కలర్ అనేది కనిపిస్తుంది. అండ్ అలాగే నేను లాస్ట్లో కూడా చెప్తానండి. ఇంకోండి ఇదైతే చిన్నప్పుడు అమ్మ ఎప్పుడైనా పిండి మిగిలినప్పుడు ఇంకా అలా లాస్ట్లో వేసేస్తుంది కదండి, అలా గుర్తొచ్చేసి అలా ఆయిల్లో వేసాను అనమాట. ఇంకా ఈ చక్రాలను అయితే నేను ఇప్పటికైతే మొత్తాన్ని అయితే కాల్చేసాను, ఎక్కువ అయితే ఏం చేయలేదండి, ఆ ప్లేట్లోకి వచ్చాయి అన్నీ చేశాను అనమాట. ఒక 6-7 స్ట్రిప్స్ వచ్చింటాయి అనమాట. ఇదిగోండి ప్లేట్లోకి ఇలా వేసేసి అయితే పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా నేను ఆ చిన్న చక్రం అయితే నాకు బాగా వచ్చిందండి, అంటే ఫస్ట్ టైం చేసినా కూడా. ఇంకా ఇలాగే పక్కన పెట్టేసి ఇంకా మనం ఇప్పుడైతే ఇవి రెండో చక్రాలు ఉంటాయి కదండి, అంటే మనం శనగపిండి కోసం సన్నకారాల కోసం పక్కన పెట్టుకున్నాం కదా, ఇంకా వాటిని ప్రిపేర్ చేద్దామండి. వీటిని అయితే పక్కన పెట్టేద్దాం, చల్లారిన తర్వాత డబ్బాలో పోసుకుందాం. ఇంకా శనగపిండి కోసం ఇదిగోండి ఇక్కడ ఒకసారి మళ్ళీ బాగా కలిపేసి ఇంకా దాని తర్వాత అయితే మనం చక్రాలు అయితే ఒత్తుకుందాం అనమాట. ఇంక ఇలా కొంచెం పిండిని తీసుకొని మనం మీరు వాటరు లేదా ఆయిల్తో అయినా తడుపుకోవచ్చండి. చుట్టూరా రాసుకునేటప్పుడు మీకు కొంచెం పిండి అనేది ఎండిపోకుండా ఉంటుంది. ఇలాగా చేసుకోండి. ఈ చుట్టుపక్కల ఉన్నది కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. ఇంక ఇలాగే మనం వీటిని కూడా కాల్చేస్తానన్నమాట ఆయిల్లో. నేనైతే వీటిని ఎక్కువగా పెద్దగా బాండీలు పట్టేంత వరకు అయితే వేయలేదండి, ఎందుకంటే ఇవి సన్నకారాలు కదా, మనకి తొందరగా కారాలు అనేది కాగిపోతాయి. అందుకని చెప్పేసి వీటికి నేను ఎక్కువగా చాలాసేపు ఉండకుండా అండ్ పిండిని కూడా ఎక్కువసేపు ఉండకుండా.
ఇంకా ఈ విధంగా అన్నిటినీ కాల్చుకోవాలండి. వీటినైతే ఎక్కువగా సేపు ఆయిల్లో అయితే ఉంచకూడదు, ఎందుకంటే మనకి అడుగంటుతాయి కాబట్టి ఎక్కువగా ఆయిల్లో ఉంచకుండా మనం ఆ నురుగ అనేది పోంగానే తీసేసుకోవాలండి. ఇంతే అండి, సింపుల్గా మనకి ఇంట్లో 2 రకాల స్నాక్స్ అయితే రెడీ అయిపోతాయి. ఈ వీడియోలో మీకు ఒక చిన్న టిప్ చెప్పాలనుకుంటున్నా అండి. ఎలాగా అంటే మనం ఇప్పుడు కారాస్ అనేది వేస్తాం కదా, వేసినప్పుడు ఇట్లా మనం తిప్పేటప్పుడు ఇంకా అది వస్తూనే ఉంటుందండి బ్యాక్ సైడు. అలా రాకూడదు అంటే మనం కుడివైపుకి తిప్పితే ఎడం వైపు కనుక లూజ్ చేసుకున్నామంటే రాదనమాట. అంటే కారాస్ వేసుకునేటప్పుడు మనం తిప్పుతాం కదా అండి ఒకవైపుకు, చూడండి నేను అక్కడ తిప్పకపోయినా కూడా నాకు అనేది బ్యాక్ సైడ్ అనేది పిండి అనేది వస్తుంది. సో మనం కారాస్ వేసుకునేటప్పుడు ఏ వైపుకైతే తిప్పుతామో కారాలు వేసుకున్న తర్వాత ఆపోజిట్ వైపు తిప్పేసామంటే అది పిండి అనేది బ్యాక్ సైడ్ రాకుండా ఉంటుందండి, వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇంకా ఇంతే అండి, సన్న కారాస్ కూడా రెడీ అయిపోయాయి. ఇంకా వీటన్నిటి పక్కన పెట్టేసి ఈ 2 కారాస్ అయితే మనము ఒక డబ్బాలు అయితే స్టోర్ చేసుకుందాము. చూడండి, ఈ పిల్లలకి ఈజీగా ఇంట్లోనే మనం 2 టైప్స్ ఆఫ్ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేయొచ్చు అనమాట. శనగపిండి లేకపోయినా కూడా, శనగపిండి ఉన్నా, ఇంకా శనగపిండి లేకపోయినా మీరు పుట్నాల పప్పును బియ్యపిండితో తయారు చేసుకోవచ్చు అనమాట. లేకపోతే మనం మినప్పిండితో అయినా తయారు చేసుకోవచ్చండి. ఇంకా నా దగ్గర డబ్బాలు అయితే లేవు, ఇంకా ఇందులో వేసి అయితే నేను పెట్టేస్తున్నాను అనమాట. చిన్న చిన్న స్నాక్స్ బాక్స్ అవి ఇవి ఉన్నాయి. ఇంకా ఇలా అన్నిటినీ స్టోర్ చేసేసుకుంటానండి. నా దగ్గర పెద్ద బాక్సులు ఉన్నాయి, కాకపోతే అక్కడ ఊరగాయ ఉన్నాయండి దాంట్లలో. ఇంకా అందుకే ఇలా చిన్న చిన్న వాటిల్లో అయితే పెట్టేస్తున్నాను. పెద్ద వాటిలు లేవు అంటే అదే ఊరగాయ డబ్బాలన్నమాట. ఇంకా అందుకే వాటిల్లో పెట్టలేదు, ఇందులో పెడుతున్నాను. నేను ఎప్పుడు ఇలా స్నాక్స్ ఐటమ్స్ ఎక్కువ చేస్తాను కాబట్టి వాటికి సరిపడా ఉన్నాయి. ఇంకా అంత పెద్ద డబ్బాలలో వేయలేక ఇలా చిన్న డబ్బాలలో అయితే వేసి స్టోర్ చేసుకుంటున్నానండి, ఇలా చిన్న చిన్న వాటిల్లో. ఇంకా అంతేనండి, ఈజీగా అయితే మనం స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా స్నాక్స్ ప్రిపేరింగ్ చేసిన తర్వాత ఇంకా నేను ఇదంతా క్లీన్ చేసుకోవడానికి నాకు టైం పట్టిందండి. బాగా కొంచెం ఆయిల్ అయిపోయింది అండ్ కొంచెం పిండి పిండిగా అంతా పడిపోయింది కదండి, అదంతా క్లీన్ అయితే చేసేసుకుంటాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకంతే అండి, సింపుల్గా ఈరోజు ఎపిసోడ్ అయితే మనకి కంప్లీట్ అయిపోయినట్టే. ప్లీజ్ మా ఛానల్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.